ఎంతసేపైంది బాబు వచ్చి?
ఎంతసేపు అయిందా? గంటన్నర అయింది వచ్చి. అయినా నువ్వు గుడికెళ్ళేదానివి, మన తాళం చెప్పి పక్కింటి నుంచి వెళ్ళొచ్చుగా.
నువ్వు దొరగారు బాబు, ఎప్పుడొస్తావో ఎలా తెలుస్తుంది పక్కింట్లో తాళాలు ఇవ్వడానికి?
నేను చేయమంటావా, నా ఉద్యోగం అలాంటిది.
వదినా, అబ్బాయి ఏ ఉద్యోగం చేస్తున్నాడు?
అదేదో కంపెనీ వదినా.
ఏ కంపెనీలో?
ప్రజాబంధు అని ఓ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ.
ఏం బంధువో ఏమో, అసలు ఇంటి పట్టునే ఉండడు వదినా. రెండేసి రోజులు ఇంటికే రాడు.
అదేంటి రెండేసి రోజులు ఇంటికి రాకుండా ఎక్కడుంటున్నావు బాబు?
నా ఉద్యోగం అలాంటిది అత్తగారు. ఒక్కోసారి 24 గంటలు పని ఉంటుంది. మళ్ళీ ఇంటికి రావడం ఎందుకని అక్కడే ఒక గది తీసుకున్నాను.
వస్తాను వదినా.
మంచి.
What is this nuisance? What ma'am? ఎక్కడ? హే, ఏమిట్రా ఇది?
మీరే కదండి అయ్యగారు ఇల్లంతా ఉద్యానవనంలో ఉండాలని చెప్పారు.
ఏమిటి? మేడం పుట్టినరోజు ఇల్లంతా కలకలాడుతూ నందనవనంలో ఉండాలని చెప్తే దొడ్లో ఉన్న తొట్లని తీసుకొచ్చి ఇక్కడ పేర్చమన్న దారి కట్టంగాను. ఇచ్చేటి సుబ్రహ్మణ్యం,
సార్
నీ పని ఏమిటో తెలుసా?
తెలుసండి.
పార్టీకి వచ్చిన వాళ్ళందరినీ లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టి వాడు అడిగింది ఇస్తూనే ఉండాలి, తెలిసిందా?
అలాగే అలాగే అలాగేనండి.
ఏమో వెంకట్రావు, నీ డ్యూటీ ఏమిటో తెలుసా?
వస్తున్నాను సార్. చెప్పండి సార్.
వచ్చిన వాళ్ళందరికీ డ్రింక్స్ ఇస్తూనే ఉండాలి. వాళ్ళు కావాలన్నా ఇస్తుండాలి, అక్కర్లేదన్నా ఇస్తుండాలి, తాగిన ఇస్తుండాలి, తాకపోయినా ఇస్తూ ఉండాలి.
మేడం వయసు ఎంత?
52.
ఏమిటి అమ్మాయి వయసు 52?
మా వయసు కదండి, మీ వయసు.
నా వయసు ఎందుకు?
బర్త్డే అన్నారు కదా, బర్త్డే చెప్పాను.
నీ బొంద. మేడం అంటే అమ్మాయి స్వప్న, స్వప్న పుట్టినరోజు ఇవాళ, దానికి 22.
22కి 52కి ఏంటండి తేడా? దాంట్లోనే 2 ఉంది, దీంట్లోనే 2 ఉంది కదా.
నీకంత ఇంగ్లీష్ మాట్లాడడం సరదా పుడితే బెడ్రూమ్లోకి వచ్చి చదిపేసి అప్పుడు నాతో మాట్లాడు.
ఏమాటన్నా?
నీ బొంద మాట్లాడు, నీ బొంద మాట్లాడవే. అబ్బాబ్బాబ్బాబ్బా, ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారంగా మాక్సిమం శిక్ష 14 years. నిన్ను నా కట్టి 100 ఏళ్ళు వేసేసాడు ఆ భగవంతుడు. అమ్మ కేసు.
డాడీ, అస్తమాను అమ్మను కేసు కేసు అని పిలవడం ఏం బాలేదు. వాళ్ళ అమ్మా నాన్న పెట్టిన చక్కటి పేరుంది కదా, లక్ష్మి అని.
లక్ష్మి కాదు, సీతామహాలక్ష్మి.
విన్నావా? దాన్ని ఎలా పిలవాలో అలా పిలిస్తే దానికి తృప్తి, నాకు తృప్తి. అవును, ఈ వేళ నీ పుట్టినరోజు, సాయంకాలం పార్టీ ఉంది, నువ్వు ఇంకా ఎక్కడ ఉన్నావంటే షాపింగ్కి వెళ్ళక?
ఏమిటి కళ్ళు కనిపించట్లేదా?
ఎవరికి, మీకా నాకా?
నేను కరెక్ట్ గానే వచ్చాను, మీరే రాంగ్గా వచ్చారు.
నేను రాంగా వచ్చాను. ఏ రూల్ ప్రకారం రాంగా వచ్చానో చెప్పగలరా?
టర్నింగ్ చేసినప్పుడు బండి స్లో చేయాలని తెలీదా? అలా చేయకుండా వచ్చిన మిమ్మల్ని ట్రాఫిక్ యాక్ట్ షెడ్యూల్ 10 ప్రకారం కేసు పెట్టి కటకటాల్లో చేయించగలను.
యాక్సిడెంట్ చేసి డాష్ కొట్టిన చాలక ఇలా బెదిరించి న్యూసెన్స్ చేస్తే IPC section 290 ప్రకారం మీ మీద క్రిమినల్ సూట్ ఫైల్ చేసి వినోదా?
రాత్రి కొట్టిన మందు ఇంకా దిగక హ్యాంగ్ ఓవర్ మీద ఒళ్ళు మరిచి బండి నడుపుతున్నావని రుజువు చేసి IPC section 297 ప్రకారం మిమ్మల్ని లోపలికి తోయించగలను.
<laughs> రోజు బెంచ్లో వచ్చేవాడిని ఏదో చిన్న చేంజ్ కోసం మోటార్ సైకిల్ మీద వస్తే నన్ను గాయపరిచినందుకు సెక్షన్ 323 ప్రకారం మీకు 7 ఏళ్లు కఠిన కారాగార శిక్ష వేయించగలను.
మిస్టర్, సెక్షన్ల మీద సెక్షన్లు చెప్తే నేనేదో భయపడిపోతాననుకోకు. చట్టం నాకు తెలుసు, నువ్వే కాదు, నేను లాయర్ని.
లాయర్? <laughs> మీరు వచ్చి లాయర్, నేను సుప్రీంకోర్టు లాయర్ని.
సుప్రీంకోర్టు లాయరా?
Yes.
So what?
<laughs> My dear lawyer గారు, మీకు చట్టమంతా తెలిసి మాట్లాడుతున్నారు కదా. మీ పెద్ద బండి నా చిన్న బండిని కొట్టినందుకు శిక్ష ఏమిటి, తులమానం ఏమిటి?
వంకాయ్.
వంకాయ, బ్రింజాల్.
ఇదిగో ఈ డబ్బు తీసుకో, కొత్త బండి కొనుక్కో. ఈ బండి నా ఇంట్లో తెచ్చిపడే. రోడ్ నంబర్ 12, ఇంటి నంబర్ 22.
ఏంటి అయిపోతుంది?
నోరు మూసుకో. ఇదిగో పెళ్లిగాని లాయర్లు వచ్చారు, అమ్మాయికి సరిపోయే కుర్రోడు ఎవరో చూసి కనిపెట్టు.
అలాగే.
సుప్రీంకోర్టు లాయర్ గారు వచ్చారండి.
సుప్రీంకోర్టు లాయరా? Hello, Supreme court లాయరా మీరు?
Hello, how did you? Yes please.
Very glad to meet you.
Thank you.
నేను కూడా లాయర్ని, సుప్రీంకోర్టు దగ్గర రావాల్సింది, కేసులు రాక.
మరి ఎందుకు రాలేకపోయారు? Is it? <laughs>
Supreme court lawyer.
Hello,
Hello,
many many happy returns day.
thank you.
Supreme court lawyer అమ్మా.
పుట్టినరోజున పసిపాపను బాధపెట్టిన పాపానికి ఎవిడెన్స్ యాక్ట్ 58 ప్రకారం అప్రూవర్గా మారి నాకు నేను విధించుకున్న జరిమానా మీ ప్లీజ్ యాక్సిడెంట్.
బాబు, మీరు ముందే
యాక్సిడెంట్ ఎలా కలుసుకున్నాం?
లేదు డాడీ, యాక్సిడెంట్లో కలుసుకున్నాం.
యాక్సిడెంట్లో కలుసుకున్నారా? ఏం యాక్సిడెంట్?
ఏమండి ఏమండి ఏమండి,
ఏం యాక్సిడెంట్? ఏం యాక్సిడెంట్? Excuse me.
యాక్సిడెంట్కి వడ్డీయా?
మీరిచ్చిన డబ్బుకి చక్రవడ్డీ.
ఆ అబ్బాయిని చూడండి.